విజయవాడ చేనుపతి రామ కోటయ్య స్టేడియంలో ఈ నెల తొమ్మిదవ తేదీన జరిగిన సెలక్షన్లలో రాష్ట స్థాయి కరాటే పోటీలకు ఎంపికైన కల్లూరుకు చెందిన క్రీడాకారులకు పాణ్యo ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరిత రెడ్డి అభినందించారు. మాధవనగర్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికైన క్రీడాకారులు హారిక, సంజు, నిజాముద్దీన్, వరుణ్, దీక్షిత, ధనుష్, హవిలాష్, కరాటే మాస్టర్ గౌస్ బాషా, అబ్దుల్ మునాఫ్ ఎమ్మెల్యేని కలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర finance corporation director D Ramanjaneyulu, ముస్లిం మైనారిటీ అధ్యక్షుడు ఎస్ ఫిరోజ్, దొడ్డిపాడు భాష పాల్గొన్నారు.
ఇక్కడ తిరగమ్మా, ఇక్కడ ఇక్కడ
Okay, next.
Sanjeev.
నువ్వు రమ్మా.
అటు నిలబడు, మేడం పక్కన నిలబడు.
ఇక్కడ చూడండి సంజు, ఇక్కడ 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 రై.
పేరెంట్స్ ఆపింది.